హలో! నమస్తే. Good morning. ఆహ్, ఇది సండే మార్నింగ్ వ్లాగ్. రిషికి హాలిడేస్ వచ్చినప్పటి ఇంకా మార్నింగ్ వాక్ అయితే వెళ్ళడం స్టార్ట్ చేశాను. సో, ఎర్లీగా అంటే ఫైవ్ థర్టీ అప్పుడు అయితే స్టార్ట్ అవుతాం ఇక్కడి ఇంకా. మార్నింగ్ ఆ నేచర్ అయితే ఎంత మంచిగా అనిపిస్తదో కదా! ఇలా వాక్ వెళ్ళడం. నేనైతే స్కూల్ రిషి స్కూల్ డేస్‌లో చాలా మిస్ అవుతాను. ఎలా అంటే నాకు టైమింగ్ అడ్జస్ట్ అవ్వడం అంటే అవ్వడం అంటే మీన్స్ హస్బెండ్ రావాలి కదా! ఇంకొకదాన్నే వెళ్ళలేను. దానివల్ల ఏంటంటే టైమింగ్స్ అటు ఇటు అవుతాయి. కాబట్టి నేను రిషికి ప్రాపర్ ఫుడ్ ప్యాక్ చేయలేకపోతానని రిషి స్కూల్ డేస్‌లో అయితే వాక్ వెళ్ళను. బట్ హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ ఉన్న ఆ టూ మంత్స్ అయితే మిస్ చేయకుండా వాక్ వెళ్తాను. ఇలా నేను ఆహ్, ఫోన్ స్క్రోల్ చేస్తుంటే నాకు ఈ మెమోరీస్ అయితే గుర్తొచ్చాయి. ఇది టూ ఇయర్స్ బ్యాక్ మెమోరీస్. ఇలా వాక్ వెళ్ళినప్పుడంతా నేను సన్‌రైజ్‌ని సక్కత్ ఎంజాయ్ చేసేదాన్ని. That two అప్పుడు ఆహ్, మ్యాంగోస్ స్టార్ట్ అయితాయి కదా! ఆ మ్యాంగోస్‌నంతా ఎంజాయ్ చేస్తూ ఉండేదాన్ని. ఇది లాస్ట్ ఇయర్‌ది. ఈ కుక్క అయితే మేము వాక్ వెళ్ళేటప్పుడు మాతో వచ్చేదన్నమాట. ఒక అంకల్ వచ్చేవారు. ఆ అంకల్ వాళ్ళ కుక్క ఇది. పేరైతే వాలి. అంకల్‌ని వదిలేసి మాతోనే వచ్చేసేదన్నమాట. అంత అటాచ్ అయిపోయేది ఇది మాకు. వన్ డే కనిపించకపోయినా మా గురించి ఇది వెదికేదన్నమాట. ఆ అంకల్ చెప్పేవారు ఇలా సెర్చ్ చేసింది మీరు రాలేదని అని. సో, ఇప్పుడైతే ఇది మమ్మల్ని మర్చిపోయిందనే అనుకుంటా. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎంజాయ్ చేశాను ఈ డాగ్‌తో. నేనైతే మోస్ట్‌లీ డాగ్స్‌కి కొంచెం దూరం. Because నా లైఫ్‌లో జరిగిన ఇన్సిడెంట్ వల్ల నేను అవాయిడ్ చేస్తాను. కానీ ఇది ఎందుకో నాకు మంచిగా అటాచ్ అయిపోయింది. ఈ మెమోరీస్‌ని గుర్తు చేసుకుంటూ ఉండే ఈరోజు వాక్ వెళ్ళినప్పుడు. సో, ఇంటికొచ్చి ఫ్రెష్ అప్ అయ్యి శ్రీరామనవమి ఉంది కాబట్టి టెంపుల్‌కి వెళ్దామని స్టార్ట్ అయ్యాం. నేను మోస్ట్‌లీ అన్ని టెంపుల్స్‌కి అయితే విజిట్ చేసే టైప్ నేను కాదు. నాకు చాలా ఫేవరెట్ టెంపుల్ ఇది. ఆహ్, దీన్నైతే ఊర్లపల్లి అంటారు. మా ప్లేస్‌కైతే నియరే ఉంది కానీ అడవిలో ఉంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ చుట్టూ ఆహ్, ఏ ఒక్కరు ఉండరు. అంటే ఇలా ఫెస్టివల్స్ అలాగే ఏదైనా విశేష పూజలు ఉంటేనే ఈ టెంపుల్‌కి ఎవరైనా వస్తారు. లేకపోతే ఎవ్వరు ఉండరు. సో, ఒక్కొక్కరే వెళ్ళడం కూడా ఈ టెంపుల్‌కి సేఫ్ కాదు. బట్ ఇక్కడ నాకు ఒక స్ట్రాంగ్ బిలీవ్ ఏంటంటే మనం ఏదైనా కోరుకుంటే ఈ టెంపుల్‌లో ఆ ఆంజనేయ స్వామి డెఫినెట్‌గా దాన్ని నెరవేరుస్తారని నేను బిలీవ్ చేస్తాను. అంత పవర్‌ఫుల్ గాడ్ అని నేను బిలీవ్ చేస్తాను. మనసుకి ఏదోలా ఉన్నా, బాధగా ఉన్నా ఒక్కసారి ఈ టెంపుల్ దగ్గరకొచ్చి ఇలా కూర్చొని ఆహ్, వెళ్తే చాలా పీస్ వస్తుంది. అంటే నాకు ఏదైనా కష్టం ఉన్నా కూడా నేను ఇక్కడొచ్చి కూర్చొని దేవుడి ముందర ఏడ్చుకుంటే నాకు ఆ బాధ తీరిపోతుందన్నమాట. సో, అంత బిలీవ్ చేస్తాను. రెగ్యులర్‌గా రాలేను. హస్బెండ్ వస్తేనే తనతో రావడానికి కుదురుతుంది. ప్లేస్‌ని కరెక్ట్‌గా చూపించలేకపోయాను, అక్కడ చాలా మంది ఉండడం వల్ల. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూపిస్తా. సో, టెంపుల్ ముగించుకొని అలాగే ఇంటికొచ్చాం ప్రసాదం తీసుకొని. ఇక్కడ నా క్యూటీ పై ఉంది కదా! సక్కత్ ఆడుతున్నాను. కాకపోతే కొంచెం ఇరిటేట్ చేస్తున్నా ఇక్కడ. ఏది ఇచ్చినా నోట్లో ఈజీగా పెట్టుకోదు. కాకపోతే ఫ్లవర్ చూస్తే ఎందుకో ఇమ్మీడియేట్‌గా నోట్లో పెట్టేసుకుంటుందన్నమాట. ఫ్లవర్ చూసిందంటే ఇవ్వమని హ్మ్ అని అడుగుతది. సో, అలా ఇచ్చి ఆడిస్తున్నాను. ఆహ్, ఇవ్వడం ఇస్తాను. నోట్లో పెట్టుకోనికపోతే ఇలా లాగేసుకుంటాను. ఇలా చూసి చూసి పిచ్చ కోపం వచ్చేసింది పాపకైతే. Then రామనవమి కాబట్టి అమ్మ ఇలా నాకు పసుపు కుంకుమ ఇచ్చింది. ఇంకొకటి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంలో శ్రీరామనవమి సెలబ్రేట్ చేసుకుంటారు. నేనైతే సింపుల్గా చేసుకుంటాం. మా ఇంట్లో పానకం వడపప్పు పెట్టి పూజ చేసుకుంటాం. ఇక్కడ రిషి అందరికీ పానకం ఇస్తున్నారు. నేను ఏ ఫెస్టివల్ కూడా పర్టికులర్గా ఇలానే చేసేసుకోవాలి, ఇలానే ఉండాలని ఎప్పుడూ కండిషన్స్ అయితే పెట్టుకోను. ఆ డే ఎలా ఉంటే అలా రన్ అవ్వని అని వెళ్ళిపోతాను. ఈరోజు అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి ఉండే, బట్ ఎందుకో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం, ఉగాదికి కూడా రాలేదు కదా అని ఇక్కడికే వచ్చానన్నమాట. అండ్ మాదైతే స్మాల్ అండ్ స్వీట్ ఫ్యామిలీ, ఎక్కువ మెంబర్స్ ఉండం, ఉండేవాళ్ళం హ్యాపీగా ఉంటాం.
ಅಪ್ಪ ಆಚೆ ಇದ್ದಾರಲ್ಲ, ಇಲ್ಲಿ ದೇವೇಂದ್ರಪ್ಪ.
మేబీ ఈ వీడియో అంత పర్ఫెక్ట్గా ఉండకపోవచ్చు, కానీ నా మెమొరీకి షూట్ చేసుకున్నాను కదా, సో అలా దాచుకోవాలని ఇలా అప్లోడ్ చేస్తున్నాను. నా ఫ్యామిలీలో అంటే మా ఫ్యామిలీలో రిషికి నాకన్నా వాళ్ళ ఫాదర్ కన్నా మా ఫాదర్ అంటేనే చాలా ఇష్టం. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాడు మా అమ్మ నాన్నతో. ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. కొంచెం సేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఇలా రిషితో కొంచెం అంటే వన్ వీక్ ఇంకా రిషి అక్కడే ఉన్నాడు కాబట్టి ఏది ప్రాపర్ టైం స్పెండ్ చేయలేకపోయాను రిషితో. అందుకని ఇక్కడ ఒక గేమ్ ఆడుతున్నాం. రిషి లూడో ఆడదామన్నాడని ఇక్కడ స్టార్ట్ చేసాం. ఎలాగో summer holidays two day two months ఉంటుంది కాబట్టి పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి నేను ఏమేమి ఫాలో అవుతాను అనేది కూడా నేను రాబోయే వీడియోస్లో షేర్ చేస్తాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎప్పుడే కానీ పిల్లల్ని స్పోర్టివ్గా చేయాలంటే మనం ఏ గేమ్ ఆడుతున్నా సరే దాన్ని స్పోర్టివ్గా తీసుకోవడానికి మనం స్టార్టింగ్ స్టేజ్లోనే చెప్పియాలి. ఓడిపోయారనుకో ఇమ్మీడియట్గా క్రాంకీ అవ్వకుండా అవతల వాళ్ళని ఎలా మోటివ్ చేయాలని కూడా మనం పిల్లలకి స్టెప్ బై స్టెప్ నేర్పేవాలి. సో నేను దాంట్లో సక్సెస్ అయ్యానని అనుకుంటా. రిషి ఓడిపోయినా కూడాను ఆల్ the best చెప్తాడు ఆపోజిట్ పర్సన్కి. అలాగే ఆపోజిట్ పర్సన్ ఓడిపోతే నెక్స్ట్ టైం బెటర్ లక్ అనే వర్డ్ చెప్పి ఒక స్పోర్టివ్నెస్ ఇస్తాడు. నేను లాస్ట్ టైం చూపించా కదా పెయింటింగ్, సో అది ఇలా కంప్లీట్ చేశాను. బట్ ఎందుకో ఇక్కడ బ్లూ కాకుండా రెడ్ వేసింటే బాగుండు అనిపించింది. సో దాన్ని చేంజ్ చేయాలి. ఎలా ఉంది అని నాకు కామెంట్లో చెప్పండి.
వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.